అమ్మవారి యొక్క అనుగ్రహము సంపూర్ణంగా కలుగుతుంది. జంతూనాం నరజన్మ దుర్లభం అని మనకు వాక్యం శృతిలో. అయ్యా, ఈ యొక్క 24 లక్షల కోట్ల జీవులు ఈ భూమి మీద నివసిస్తున్నాయి. వాటిలో నరజన్మ అనేది విశేషమైనది. ఇవన్నీ కూడా మనిషికి అటువంటి జ్ఞానాన్ని ఇచ్చినాడు భగవంతుడు. ఇంద్రియములు, కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు, మనస్సు ఇవన్నీ కూడా భగవంతుడు మానవునికి విశేషంగా ఆ యొక్క భగవంతుణ్ణి మనం నిత్యం కూడా సేవ చేయడము, అది ఏ విధంగా అయినా సరే భగవంతుని ఆలయానికి వెళ్ళడము, మనకు తోచినంతలో అక్కడ మనకు ఏదుంటే అది శక్తి, ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ జన్మను మనం సార్థక్యం చేసుకోవాలి అంటే పుణ్య కార్యక్రమాలు మనం ఆచరిస్తూ ఉండాలి. ఇటువంటి ధార్మికమైన కార్యక్రమములు, పూజా కార్యక్రమములు అన్ని కూడా ఆచరించడం వల్ల ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మనకు సంపూర్ణంగా కలుగుతూ ఉంటుంది. ఇటువంటి పూజా కార్యక్రమాల్లో మనం అందరం కూడా ఈరోజు ఇక్కడ పరమాత్మని కేంద్రీకరించి అమ్మవారి యొక్క పొందవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం. Hello hello. Yeah దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఎవరు లక్ష్మి? ఆమెనే మహాకాళి, ఆమెనే మహాలక్ష్మి, ఆమెనే మహాసరస్వతి. మహాలక్ష్మి పోషకురాలు, అందరినీ కూడా పోషించే ఆ జగన్మాత లక్ష్మీ రూపంలో ఉంటుంది. జ్ఞానప్రదాయిని, జ్ఞానాన్ని కలిగించేది కూడా ఆ అమ్మవారే సరస్వతి రూపంలో. మహాకాళి రూపము, మహాకాళి, కాళి అంటే అందరూ భయపడుతూ ఉంటారు. కాళి అంటే ఇంకా కాలస్వరూపము అని. కాలంలో అన్ని వెళ్ళిపోతూ ఉంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి అన్ని కూడా. కొత్తది రావాలంటే పాతది పోవాలి, అప్పుడే కొత్తది వస్తూ ఉంటుంది అన్నమాట. కనుక దానికి లక్ష్మీ రూపంలో మనకు అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నది. అదేవిధంగా జ్ఞానప్రదాయిని, ఆ యొక్క జన్మకు కొద్దిగా జ్ఞానం ఉండాలన్నమాట. ఏది మంచి, ఏది చెడు, ఏ మార్గంలో పోవాలి, ఇవన్నీ కూడా మానవునికి చాలా అవసరం. అటువంటి ఆలోచన రావాలంటే మళ్ళీ ఆమె జ్ఞానప్రదాయిని, సరస్వతి స్వరూపం. సరస్వతి రూపంలో జ్ఞానాన్ని కలిగిస్తున్నది. కనుక దుర్గమాయమ్మ కృపాబ్ధి నిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అంటాడు భక్త పోతన గారు.
కనుక అంత ముగ్గురమ్మల మూలపుటమే ఆ మహాశక్తి, ఆమె యొక్క రూపమే ఈ యొక్క మహాలక్ష్మి. లక్ష్యతే జానేతి లక్ష్మి అని సంస్కృత వాక్యం. అంటే ఒక లక్ష్యాన్ని కలిగించే మానవుడికి లక్ష్యం అంటే ధర్మమైన
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అందరూ కుంకుమ ధరించండి అమ్మా, అందరూ కుంకుమ పెట్టుకోండి.
ఓం అర్చత ప్రార్చత ప్రగమేతా సువర్చత అర్చంతు పుత్రకామపర్ణ దశ్వర్చత అర్చత ప్రార్చత. కుంకుమం కామదం దివ్యం కామినీ ముఖమండలం కుంకుమేనార్చితా దేవి బహుపాప విదోషిని లలాటే కుంకుమం ధారయేత్.
అందరూ ఒకవేళ దీపం తెచ్చుకోనుంటే దీపం ప్రజ్వలన చేయండి, దీపం వెలిగించండి, దీపానికి నమస్కారం చేసుకోండి, దీపానికి కొద్దిగా పసుపు కుంకుమ అక్షతలు పూలు వేయండి.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం జ్ఞానదీపం నమోస్తుతే. దీపలక్ష్మీ నమోస్తుతే. దీపస్వరూపిణి శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. గంధాది సకలారాధనై స్వర్చితము అస్తు.
అక్షతలు పూలు వేయడంలో దీపానికి పసుపు కుంకుమ గంధము అక్షతలు పూలు సమర్పించండి. దీపదుర్గాయ నమః, దీపమహాలక్ష్మ్యై నమః, దీపమహాసరస్వత్యై
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః.
అందరూ మనస్సులో మీ ఇష్టదేవత నమస్కారం చేసుకోండి. ఇష్ట
గృహదేవతాభ్యో నమః. కులదేవత వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః. శ్రీ నగరేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
తల్లి తండ్రి గురువులను నమస్కారం చేసుకోండి.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః.
అందరూ ఆచమనం చేయాలి. ఆచమనం చేయండి. చేతిలో నీళ్లు వేసుకొని ముందుగా వదిలేసి 3 సార్లుగా తాగండి.
ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః.
నాలుగోసారి కూడా నీళ్ళు వదిలిపెట్టండి. చేయి కడుక్కోండి ఆ ప్లేట్లో.
గోవిందాయ నమః ఓం విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం సంకర్షణాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం అధోక్షజాయ నమః ఓం నారసింహాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరజే నమః ఓం శ్రీ అంగుల్యాగ్రైః నాసికాగ్రం సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామ ఇదం ప్రోక్తం ఋషిభిः పరికల్పితం ప్రాణాకర్మ సిద్ధ్యర్థం చర్యావత్యా పునః పునః. ఓం ఓం ఓం.
చేతులు కొద్ది నీళ్లు వేసుకొని రెండు చేతులు తుడుచుకోండి, శుద్ధి చేసుకోండి. రెండు చేతులు కూడా చేతులు నీళ్లు వేసుకొని శుద్ధి చేసుకోండి. తర్వాత సంకల్పం జరుగుతుంది. అందరూ చేతులు అక్షతలు పట్టుకోండి. అందరూ చేతులు అక్షతలు పట్టుకోండి. సంకల్పం చెప్పాలి.
మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా పరమేశ్వరి ఉద్దిశ్య పరమేశ్వరి ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహ.